హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Neha's small world. ఈరోజైతే నేను చెన్నై షాపింగ్ మాల్లో ఒక రీసెంట్గా ఒక నల్లపూసల గొలుసు అయితే తీసుకున్నానండి. ఇది నేను చెన్నై షాపింగ్ మాల్లో ఒక స్కీమ్ కట్టాను. Per monthly six thousand pay చేసి నేను ఒక స్కీమ్లో అయితే జాయిన్ అయ్యాను జాయిన్ అయ్యాను. లెవెన్ మంత్స్ స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు నాకు తరుగు మేకింగ్ ఏమీ లేకుండా నా నా అమౌంట్ అయితే సిక్స్టీ సిక్స్ థౌజండ్ అయితే అయ్యింది. దానికి నేను ఇంకా కొంచెం మనీ పే చేసి ఈ నల్లపూసల గొలుసు నాకు నచ్చింది. ఇది చైన్గా కూడా యూస్ చేసుకోవచ్చు, అలాగే సింపుల్గా పంజాబీ డ్రెస్ మీదకైనా కూడా శారీస్ మీదకైనా కూడా ఈ నల్లపూసల గొలుసు యూస్ చేయొచ్చు అన్న పర్పస్ మీద తీసుకున్నాను. నాకు ఇది ఇప్పుడున్న గోల్డ్ రేట్కి అయితే ఇది ఫోర్టీన్ గ్రామ్స్ చేంజ్ అట్లా పడిందండి. నాకు ఇప్పుడున్న గోల్డ్ రేట్కి నాకు వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అలా అలా పడింది. ఇంకా అంటే మేకింగ్ అవి లేవు కాబట్టి వన్ ట్వంటీకి నాకు ఇది వచ్చింది. ఎలా ఉందో చెప్పండి, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీశాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you thank you friends.